ఇప్పుడు ప్రస్తుతానికి ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, అటు ప్రింట్ మీడియాలో కావచ్చు, యావత్ భారతదేశంలో సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న వార్త ఏదో కాదు, ఐదేళ్ల పాటు మనల్ని పాలించిన పాలనలో మార్పులు రావాలి అంటూ మనం వేసిన ఓటుకి రిజల్ట్ వచ్చిన రోజు. ఇలాంటి నేపథ్యంలోనే దాదాపు పదేళ్లుగా కష్టపడుతూ అకుంఠిత దీక్షతో ఎలాగైనా సరే నేను ఒక రాజకీయవేత్తగా కాదు, ఓ నాయకుడిగా జనంలో ఉండాలి, జనం మధ్యలో ఉండాలి, జనం కోసం ఉంటాను అంటూ జనసేన పార్టీని స్థాపించిన మన star hero power star Pawan Kalyan గారు. పవన్ కళ్యాణ్ గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఓ మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగాను, ఓ టాలీవుడ్ స్టార్ హీరోగాను మాత్రమే కాదు, నిజం చెప్పాలి అంటే జనసేన పార్టీని స్థాపించి జనసేన అధినాయకుడిగా జనం గుండెల్లో నాయకుడిగా నిలిచిపోయే సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకుని ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పిఠాపురం అత్యధిక మెజారిటీతో గెలుపొందుతున్న నేపథ్యం. ఇలాంటి సమయంలోనే మెగా ఫ్యామిలీ ఇంట సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి అని చెప్పాలి. అలాంటి నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అక్క, మెగాస్టార్ చిరంజీవి గారి చెల్లెలు తమ్ముడి విజయాన్ని చూసి ఏం చేసిందో తెలిస్తే మనందరం కన్నీరు మున్నీరు అవ్వవలసిందే. ఇక నేడు ఎలక్షన్స్ రిలీజ్ డేట్ అవ్వడంతో మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, ముఖ్యంగా నాగబాబు కావచ్చు, మరియు చిరంజీవి గారి చెల్లెళ్ళు, మరోపక్క సాయి ధరమ్ తేజ్, ఇతర కుటుంబ ఇతర కుటుంబ సభ్యులు అందరూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం ఊరైన ఆ ఇంటికి వెళ్లి దగ్గరుండి ఎలక్షన్ రిజల్ట్స్ని గమనిస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే తన తమ్ముడు ఒకదాని తర్వాత ఇంకొకటి అలా పిఠాపురం నుంచి అత్యధిక వేల మెజారిటీతో గెలుపొందుతూ ఉంటే చిరంజీవి గారి చెల్లెలు అయిన పద్మావతి గారు కన్నీరు మున్నీరు అయ్యారు. తమ్ముడి గెలుపును చూసి ఆవిడ ఎంతో భావోద్వేగానికి గురైంది. పైగా ఆవిడ చెప్పుకొస్తూ, ఇది నా తమ్ముడి పదేళ్ల కష్టం, ఎండనక వాననక ఎంతో కష్టపడ్డాడు. వాడొక రాజకీయవేత్తగా రావాలని ఈ పార్టీని స్థాపించలేదు. ఓ నాయకుడిగా జనం గుండెల్లో ఉండాలన్నదే వాడి కోరిక. అందుకే ఆ నాయకుడిగా అందరి గుండెల్లో నిలిచిపోవాలని, అందరికీ సహాయం చేయాలని, జనాల్లో కష్టాలు కన్నీళ్లు తుడిచేయాలని, అందరూ చల్లగా ఉండాలనే వాడికున్న ఆస్తి పాస్తులని కూడా అన్నింటినీ పార్టీ కోసమే ఖర్చు పెట్టాడు. వాడికంటూ ఏది మిగుల్చుకోలేడు. ఎంతో నిస్వార్థంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నా తమ్ముడు ఇప్పుడు మొట్టమొదటిసారిగా అత్యధిక మెజారిటీతో ఓ ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి గెలుపొందడం నిజంగా మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. వాడు గనక రాజకీయాల్లోకి ఇలా అడుగుపెట్టి నాయకుడు అయితే ప్రతి ఒక్కరి కన్నీళ్లు తోడుస్తాడు, నాకు అంత నమ్మకం ఉంది అంటూ అక్కడికి వచ్చిన వాళ్ళందరితో ఎంతో ఎమోషనల్ అవుతూ తన తమ్ముడు మన స్టార్ హీరో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సాధించిన గెలుపుని గుర్తు చేసుకుంటూ ఆవిడ చేసిన పని నాగబాబు గారిని కూడా కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది.
ఏది ఏమైనప్పటికీ వెండితెర మీద స్టార్ హీరో మాత్రమే కాదు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరోగా, ఓ నాయకుడిగా, జనాల గుండెల్లో జనసేన అధిపతిగా చిరస్థాయిగా గుర్తుండిపోయే అత్యధిక మెజారిటీతో గెలుపొందడం నిజంగా విశేషమనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఎన్నికల రిజల్ట్స్ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అక్క సాయిధరమ్ తేజ్ గారి తల్లి చేసిన ఈ పని నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.